దుల్కర్ సల్మాన్ ఎక్కడో మలయాళంలో సందడి చేసే స్టార్. అక్కడ సూపర్ స్టార్ మమ్ముట్టి కొడుకే అయినా తను మాస్ హీరో కాదు, గ్రేట్ డాన్సర్ కాదు, అయినా టాలీవుడ్లో జెండా ఎగరేశాడు. ఇక్కడ మార్కెట్లో పాతుకుపోయేలా ఉన్నాడు. వరుసగా రెండు హిట్లతో యాభై కోట్ల మార్కెట్ సొంతం చేసుకున్నాడు.
సీతారామం ఊహించని విజయం. నిజంగా స్లో నరేషన్తో సెన్సేషన్ కష్టమన్న వాళ్లే సినిమా కత్తిలా ఉందంటున్నారు. దీంతో నిర్మాతగా అశ్విని దత్ అండ్ కో కంటే పరాయి స్టార్లకే పంట పండిందంటున్నారు. దుల్కర్ సల్మాన్ మలయాళ స్టార్, కానీ టాలీవుడ్ లో తమిళ హీరోలు సూర్య, కార్తీలా మార్కెట్ సొంతం చేసుకోగలుగుతున్నాడు. మహానటి మూవీ హిట్ నుంచే తన జర్నీ ఇక్కడ మొదలైంది. మహానటిలో జెమినీ గణేశన్ గా కనిపించిన దుల్కర్ సల్మాన్ మొత్తానికి ఆ హిట్ తో ఇక్కడి జనాలకు బాగా దగ్గరయ్యాడు. లోకల్ హీరోనే అనిపించుకునేంతగా జెండా పాతాడు. మహానటి తర్వాత దుల్కర్ ని తెలుగు జనాలకు మరింత దగ్గర చేసిన మూవీ కనులు కనులను దోచాయంటే సినిమా. ఇందులో రీతూ వర్మ ఉండటం, మలయాళ వాసనలు తక్కువగా ఉండటంతో ఈ మూవీ కూడా ఇక్కడ హల్చల్ చేసింది. మహానటి, కనులు కనులను దోచాయంటే తర్వాత ఇప్పుడు సీతారామం లాంటి హిట్లు దుల్కర్ కి టాలీవుడ్ లో యాభై కోట్ల మార్కెట్ ని క్రియేట్ అయ్యేలా చేశాయి. అందుకే తన కొత్త సినిమాలను తెలుగులో డబ్ చేయటం కాదు, బైలింగువల్ గా ఒకేసారి మలయాళం, తెలుగులో తెరకెక్కేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. టాలీవుడ్ లో జెండా పాతేందుకు ఫిక్స్ అయినట్టున్నాడు.